కార్యక్రమం చేస్తున్నారు. భరించరాని స్మెల్ ఇది. నేను 5 సంవత్సరాల్లో కూడా ఇది పర్మిషన్ ఉన్నా కానీ నడవనివ్వకుండా పొల్యూషన్ వాళ్ళకి చెప్పి ఆపించాను. ఇంచేతంటే ఇళ్ల మధ్యన ఇంతమంది కుటుంబాలు అల్లాడిపోతున్నారు, భోజనం చేసే పరిస్థితి లేదు, వాళ్ళు నిద్ర పడతలేదు, పిల్లలు అనారోగ్యం పాలైపోతున్నారు. ఇటువంటి పరిస్థితి ఇక్కడ ఉండకూడదు. నేను 5 సంవత్సరాలు కూడా పర్మిషన్ ఉన్నా సరే నడవనివ్వలేదు. ఇది నడవనించే పరిస్థితి చేయకూడదని ఇక్కడ ప్రజాప్రతినిధులు వెంటనే మేలుకుని ఈ నియోజకవర్గ ప్రజలు అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ బాగోగులు పట్టించుకోవాల్సిన పరిస్థితి ఆ ఎమ్మెల్యే గారి మీద ఉంది కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వెంటనే దీన్ని లాక్ చేసి ఆపించాలని చెప్పి ఆ ఎమ్మెల్యేని కోరుతా ఉన్నాను. నేను దీని తరపున వాళ్ళకి అండగా ఉండటానికి నేను పూర్తిగా సహకరిస్తున్నాను. దీని మీద అఖిలపక్షం కూడా వేశారు. అఖిలపక్షం తరపున పాల్గొని అందరం కలిసి పెద్ద మార్చ్ కూడా చేస్తాం దీని మీద. నేను మాటిస్తున్నాను. వీళ్ళకి, ఈ ప్రజలకి మంచి జరిగే వరకు ఇది మంచిది కాదు. తణుకు ప్రజల కుటుంబాలకు కూడా మంచిది కాదు. ఇక్కడ రక్తం వాడటం, హింస జరగటం మరి ఇది మంచిది కాదు కాబట్టి పూర్తిగా వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రజలకు మేలు జరిగే వరకు నేను నిద్రపోనని చెప్పి తెలియజేస్తాను.